పండుగ సాయన్న వనపర్తి సంస్థానంలో పేరుగాంచినటువంటి ఈ సంస్థానాధీశులైనటువంటి రాణి శంకరమ్మ సహాయ సహకారాలు ఉంది. ఈ తెలంగాణ సమాజంలో, పాలమూరు సమాజంలో పేద ప్రజల కోసం, పేద ప్రజల హక్కుల కోసం జీవించినటువంటి గొప్పైన వ్యక్తి పండుగ సాయన్న. పండుగ సాయన్న పేరు వింటేనే ఆనాడు నిజాం ప్రభుత్వంకు వెన్నులో వణుకుట్టేటువంటి గొప్పైన సాహస వీరుడు పండుగ సాయన్న. అందుకోసం పండుగ సాయన్న ఈ సమాజాన్ని చైతన్యం చేయనటువంటి గొప్పైన వ్యక్తిగా మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన సేవలను గుర్తుపెట్టుకోవాలి, ఆయన త్యాగాలను గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా ఆశయ సాధనలో నడవవలసిందిగా నిలవలసి విజ్ఞప్తి చేస్తున్నాం. పండుగ సాయన్నరం బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. సాయమ్మ అనంతయ్య కన్న కొడుకురా, సాయమ్మ అనంతయ్య కన్న కొడుకురా, సప్పండ జాతుల గుండె సప్పుడురా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. మెరుగోని బలల పుట్టిన మేఘధీరుడి తడురా, మెరుగోని బలల పుట్టిన మేఘధీరుడి తడురా, పాలమూరు పౌరుషానికి ప్రతిరూపం ఇతడురా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. తెలంగాణలో పుట్టిన తెగింపైన వాడురా, తెలంగాణలో పుట్టిన తెగింపైన వాడురా, తెగించి కొట్టాడేటి తెలుగు కులపు వాడురా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. కుండెత్తడంలో గుండె బలము ఉన్నవాడు, కుండెత్తడంలో గుండె బలము ఉన్నవాడు, ఎడ్ల బండిని ఒంటి చేత్తో ఎత్తిన ధీరుడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అణగారిన జనానికి అండగా నిలిచినాడు, అణగారిన జనానికి అండగా నిలిచినాడు, ఆరు మంది దోస్తులతో దండు కట్టి నడినాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. నాగిరెడ్డి కనుసాబు దొరల పెత్తానాన్ని, నాగిరెడ్డి కనుసాబు దొరల పెత్తానాన్ని దళంతో కట్టి కొట్టిన ధైర్యము ఉన్నవాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. పెత్తందార్ల భూ భూస్వాముల ధనధాన్యం దోచినాడు, భూస్వాముల ధనధాన్యం దోచినాడు, పేదలకు పెళ్లి చేసి ప్రేమమూర్తిగా నిలిచినాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. బహుజనుల కొరకు బందూకులు పట్టినాడు, బహుజనుల కొరకు బందూకులు పట్టినాడు, బాటలకు కాపు కాసి బస్తాలను దోచినాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అణగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు,
అణగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు.
అణగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు, అణగారిన జనం కొరకు ఆయుధాలు పట్టినాడు. ఆధిపత్య కులంపై అగ్గిమంటలైనాడు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. భుజం పైకి తుపాకీ నడుముకు బుల్లెట్ పెట్టి, తుపాకీ పెట్టి నడుముకు బుల్లెట్ పెట్టి, భుజం పై తుపాకీ పెట్టి నడుముకు బుల్లెట్, తుపాకీ పెట్టి నడుముకు బుల్లెట్ పెట్టి, అజానుబాహుడు అందమైన వాడు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. నెత్తికి రుమాలు గట్టెరా, నెత్తికి రుమాలు గట్టెర మీసాన్ని మెలివేసే, నెత్తికి రుమాలు చుట్టెర మీసాన్ని మెలివే, గుర్రమెక్కి పరుగు తీసే గుండెల దొరం కొడుకులు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. గొడ్లు కోసే కత్తితోన మాదిగల్లా తుపలు వచ్చే, గొడ్లు కోసే కత్తితోన మాదిగొల్లా తుపలు వస్తే, గొడ్డును కొట్టినట్లు సాయన్న కొట్టెరా. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. అగ్రకులాలంతా ఐక్యమయ్యి పోయినారు, కులాలంతా ఐక్యమయ్యి పోయినారు, సాయన్నను చంపాలని నిజామును కలిసినారు. పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా. భూస్వాములకు భూములు లేపిన బుద్ధిశాలి సాయన్నరా, భూములు లేపిన బుద్ధిశాలి సాయ, కేసులన్నీ పెట్టినా కేసు చేయని వీరుడు పండుగ సాయన్నరా బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. కుట్రబన్ని జైల్లో సాయన్నను ఉచితేరా, కుట్రబన్ని జైల్లో నా ఉచిత కుచ్చుబట్టి జనులంతా జైలు గోడలు కొట్టినారు. పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. పెద్ద మనుషులు కలిసినారు రాణి శంకరమ్మను, పెద్ద మనుషులు కలిసినారు రాణి శంకరమ్మ. పండుగ సాయాన్ని విడిపించలు కోరినారు. పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. నిజామును కలిసినది రాణి శంకరమ్మ, నిజామును కలిసినది రాణి శంకరం. సాయన్న విడుదలకై 10,000 కట్టింది. పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. ఆర్డరు ఇచ్చిండు నిజాము రాజురా, ఆర్డరు ఇచ్చిండు నిజాము రాజురా, పండుగ సాయన్నను పంపించాలంటూ. పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. ఆర్డరు అర్థాన్ని మార్చిండు దొంగ కొడుకులు, ఆర్డరు అర్థాన్ని మార్చిండు దొంగ కొడుకులు, మారుమత్తు చూడయాని మర్డరు చేసి. పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. పండుగ సాయన్న తలమండు వేరు చేసిరి, పండుగ సాయన్న తలమండు వేరు చేసిరి. తల్లడిల్లిన జనమంతా తరిమి కొట్టిరి దొంగ కొడుకు. పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. పల్లె జనము కదిలేరా పండుగ సాయన్న కొరకు, పల్లె జనము కదిలేరా పండుగ సాయన్న కొరకు. జనాన్ని చూసిన, హే! జనాన్ని చూసిన ఎస్పీ గుండె పగిలి సచ్చేరా. పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. మంటలలో భూస్వాములను తగలబెట్టిరి జనమంతా, మంటలలో భూస్వాములను తగలబెట్టిరి జనమంతా. మహాయోధుడు లేడని మహాజ్వాలలైలేసి పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా, పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా, పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా, పేదొల్ల ఇంటిలో దీపమయ్యి నిలిచెరా. పాలమూరు జిల్లాలో ఉదయించే కిరణం పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా, పండుగ సాయన్నరా, బలయోధుడు పండుగ సాయన్నరా. జోహార్ పండుగ సాయన్నకు, జోహార్ పండుగ సాయన్నకు. కొనసాగిద్దాం పండుగ సాయన్న ఆశయాలను. వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భీమ్, జై పూలే.
జై పూలే.
మన